అమెరికా 47వ నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ట్రంప్ సభకి మన దేశం నుండి విదేశాంగ మంత్రి జైశంకర్ గారు అయితే వెళ్ళి హాజరయ్యారు. అక్కడ హాజరైనటువంటి జైశంకర్ గారు అక్కడ మీడియాతో మాట్లాడారు. అలాగే మన భారతీయ మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే 18,000 మందినైతే ట్రంప్ అమెరికా నుంచి భారత్ పంపించే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుందని అడిగారు. 18,000 మంది అంటే సరైనటువంటి పత్రాలు లేక, అంటే అక్రమంగా భారత్ అమెరికా వచ్చినటువంటి వారిని అయితే పంపించే ప్రయత్నాలు అయితే ట్రంప్ చేస్తున్నాడు. అది వాస్తవమే. ఒక భారతే కాదు, మొత్తం అన్ని దేశాల నుండి, మెక్సికో, కెనడా, మిగతా అన్ని దేశాల నుండి ఎవరెవరైతే అక్రమంగా వచ్చారో, సరైనటువంటి పత్రాలు లేకుండా వచ్చారో వాళ్ళందరినీ కూడా పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనివల్ల ప్రస్తుతానికైతే 18,000 మంది భారతీయులపైన, అలాగే దీర్ఘకాలికంగా 7,50,000 మంది భారతీయులపైన దీని ప్రభావం పడనుంది. ఇదే కాకుండా ఇంకా అక్రమంగా వెళ్ళాలనుకునే వాళ్ళు, కొత్తగా వీసా కోసం ప్రయత్నించే వాళ్ళు, వీళ్ళందరిపైన కూడా దీర్ఘకాలికంగా ప్రభావం అయితే చూపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్తగా అమెరికా వెళ్ళాలనుకునే వాళ్ళకి వీసా అయితే రాదు. దాదాపు 400 రోజులు పైగానే పట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే సంవత్సరంన్నర, సంవత్సరం ఇంచుమించు సంవత్సరం 2 నెలలు. అదే ఇప్పుడు ఈ 18,000 మందితో పాటు అందరినీ కూడా ఎవరెవరికైతే సరైనటువంటి పత్రాలు లేవో వాళ్ళందరినీ కూడా భారత్ పంపించడానికి చూస్తున్నటువంటి ట్రంప్ విధానాన్ని జైశంకర్ గారు అయితే సమర్థించారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఎవరైనా సరే అక్రమంగా చొరబడితే వారి నైపుణ్యాలు, అసలైనటువంటి వారి నైపుణ్యాలు, ప్రతిభ బయటపడవు. కాబట్టి మేము కూడా అన్ని పద్ధతి ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం. భారత్ నుండి వెళ్ళే ప్రతి ఒక్కరూ అన్ని అఫీషియల్గా వెళ్ళాలని కోరుకుంటున్నాం. దానివల్ల గరిష్టంగా వారి యొక్క ప్రతిభ, నైపుణ్యాలు బయటపడతాయి. దానివల్ల భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఇంకా మరికొంతమందికి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము అక్రమాన్ని అయితే సపోర్ట్ చేయడం లేదు. వాళ్ళందరినీ భారత్ తీసుకొచ్చే ఏర్పాట్లు అయితే చేస్తాం. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ విదేశాంగ మంత్రిత్వంతో కూడా మాట్లాడతామని జైశంకర్ గారు చెప్పారు. అయితే భారతదేశంలో కూడా దాదాపు 7-8 కోట్ల మంది ఇలాగే ఉన్నారు కదా, అక్రమంగా ఉంటున్న వారిని. వీరిని ఎన్ఆర్సీసీ పేరుతో భారతదేశం బయటికి పంపించే ఏర్పాట్లు చేస్తుంటే, బయటికి కాదు, అసలు భారతీయులా కాదా అని ఒక చర్చ, భారతీయుల కాదా అని ఒక రిపోర్ట్ తయారు చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంటే, ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు అసలు ఎవరైతే చొరబడ్డారో అక్రమ వలసదారులు, వాళ్ళకంటే ముందు ఈ కుహనా మేధావులకే గుండెపోటు వచ్చేస్తుంది. వీళ్ళే ముందు రోడ్ల మీదకి ఎక్కుతున్నారు. అది మన దౌర్భాగ్యం. మరి 7-8 కోట్ల మందిని కూడా మనం పంపించేయాలిగా. మన రేషన్ ఎందుకు వాళ్ళు తినాలి?